ఆరాధన అంటే దుంకుడు, ఎగురుడు, డీజే లైట్లు పెట్టుడు కాదు, పొగ విడిచిపెట్టుడు కాదు. ఆరాధన అంటే దేవుని వైపుకు తిప్పడం అని తెలవాలి. ఆమేన్. అది చెయ్యాలా. చూడండి, ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఒకసారి పాల్ యాంగిచో గారు పరలోకానికి వెళ్ళినారు. పాల్ యాంగిచో తెలుసు కదా? యా, పాల్ యాంగిచో ప్రపంచంలో అతిపెద్ద సంఘము ఆయనదే. ఓకే, ఇప్పటికీ ఆ పాల్ యాంగిచో గారికి దేవుడు ఒకానొక దినమున పరలోకానికి తీసుకెళ్ళినాడు. ఆయన తీసుకొని వెళ్ళి, ఇదిగో కుమారుడ పాల్, పోయి ప్రపంచానికి చెప్పు, సార్వత్రిక సంఘానికి పోయి చెప్పు, ఎండ్ టైమ్స్లో ఒక ఎరా పుట్టబోతుంది. ఒక ఎరా, ఎరా అంటే ఏంది? ఒక తరము రాబోతుంది. ఈ తరము దేవుణ్ణి ఎరగదు. కానీ వాళ్ళు ఎలా వస్తారంట తెలుసా? In the name of worship. సంఘములోనికి కొందరు రాబోతున్నారు. సంఘములో కొంతమంది ఆరాధన పేరుతో వచ్చి సంఘాన్ని లోకములోనికి తీసుకొని వెళ్ళబోతున్నారు అని ఆ దైవజనునికి పరలోకానికి తీసుకెళ్ళి చెప్పినాడంట. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ ఎరా. ఓకే, చూస్తున్నామా? ప్రతి ఒక్కరు దేన్ని దేన్ని హైలైట్ చేస్తున్నారు ఇప్పుడు? ఆరాధన చేయొద్దని చెప్పట్లే, కానీ ఏ విధంగా చేస్తున్నారు? లోకాన్ని లోకాన్ని తలపిస్తుంది సంఘం, పబ్బు క్లబ్బులను తలపిస్తుంది సంఘం. అవునా కాదా? నిజమా కాదా? ఆరాధనకు అవసరం లేదు. లోకాన్ని సంఘంలోనికి తీసుకొని వచ్చేసినారు ఆరాధన పేరుతో. ఈయన స్కిట్లేస్తాడు, ఆయన స్కిట్లేస్తాడు. లోక సంబంధమైన క్రియలన్నీ ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు? దేవునిలో చేస్తున్నారు. ఆరాధన చేయొద్దని కాదు, కానీ ఆరాధన నిన్ను ఉద్రేకపరుస్తుందా, దేవుని వైపుకు తిప్పుతుందా నీ ఆత్మ? ఆ దైవజనుడికి చెప్పినాడంట దేవుడు, ఈ అంత్య దినముల్లో ఆరాధన పేరుతో సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకొని నా సంఘంలో ప్రవేశించబోతున్నాడు, నువ్వు వెళ్ళి నా సంఘానికి చెప్పు. పాల్ యాంగిచో, నేను చెప్పలే, పాల్ యాంగిచో గారు చెప్పిన. ఇప్పుడు మనం అది చూస్తున్నాం. సో రిమెంబర్, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, devil also a worshipper once upon a time. అపవాది కూడా ఒకప్పుడు ఆరాధికుడే. నువ్వు వెళ్తున్న ఆరాధన ఎలాగుండాలంటే దేవుని వైపుకు నేను తిప్ప. ఆరాధన ఆత్మలో నుంచి వస్తుందా, ఉద్రేకముతో వస్తుందా? చూడండి, కొంతమంది అది డ్రమ్స్ ఎక్కువ పెడితే పరిశుద్ధాత్మ దుంకుతారు, ఎగురుతారు. డ్రమ్స్ లేవనుకో దుంకరు. ఉద్రేకము, కొన్నిసార్లు ఉద్రేకము. సో నీ ఆత్మ నిజముగా దేవుని వైపుకు తిరుగుతుందా, నీ శరీరము తిరుగుతుందా?
ఎందుకు ఇది చెప్పినానంటే, దావీదు భక్తుడంట ఇశ్రాయేలీల స్తోత్ర గీతములన్నిటినీ మధుర గానం చేసేసినాడు. సో మనము కూడా దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఈ యొక్క లోక పరిస్థితులను, ఈ లోక శ్రమలను, ఈ లోక సంబంధమైన క్రియలను విడిచిపెట్టి దేవుని వైపుకు తిరిగేటట్టు చేసేది ఆరాధన. సో అటువంటి ఆరాధనను మనం డెవలప్ చేసుకోవాలి, ఆత్మతో చేయాలి. అటువంటి ఆత్మ సంబంధమైన కీర్తనలను, పద్యములను మనము లోకంలోకి విడుదల చేయాలి. లోక సంబంధులు ఈ పాట విని లోక సంబంధులే, అరే ఎంత బాగా పాడినాడు, ఎంత బాగున్న ఈ పదజాలము, ఎంత బాగుంది దేవుణ్ణి మహిమపరిచే ఈ విధానం అని లోక సంబంధులు మన వైపుకు తిరగాలి, మనము వారి వైపుకు తిరగకూడదు. అందుకే యెహెజ్కేలుతో అంటారు, నరపుత్రుడా నీవు వారి వైపుకు తిరగకూడదు, కానీ వారు నీ వైపుకు తిరుగుతారు. సో మన ఆరాధన దావీదు వలె మధుర గానమును చేసే ఆరాధనగా మారునుగాక. ఇశ్రాయేలీల స్తోత్ర గీతములను, సో నువ్వు పాత పాట తీసినా సరే అది నువ్వు పాడితే వారి హృదయాలు కదిలింపబడాలి. ఆమేన్. రైట్. సో దేవుడు అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. సార్వత్రిక సంఘములో ఆరాధనను దేవుడు క్రమమైన ఆరాధనను, ఆత్మ సంబంధమైన ఆరాధనను చేయించునుగాక. ఆమేన్. రైట్. వాక్యంలోనికి వెళ్ళిపోదాం.